హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Crazy krishika. ఈరోజు మన వీడియో తూర్పుగోదావరి జిల్లాలో తంటికొండపై వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. రాజమండ్రి సమీపంలో గోకవరం నుండి 4 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. ఈ వీడియోలో ఈ గుడి యొక్క విశేషాలు అయితే తెలుసుకుందాం. ఈ వీడియో మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఆర్చ్ ఉంది కదా, ఈ ఆర్చ్ నుంచే మనం అయితే వెళ్ళిపోతున్నాం. ఇదిగోండి ఫ్రెండ్స్, పక్కనే చెరువు ఉంది కదా, ఇది వచ్చేసి చాలా పెద్ద చెరువు అన్నమాట. కొండపైకి వెళ్ళిన తర్వాత చాలా చెరువులు అయితే కనిపిస్తాయి మనకి. ఇది వచ్చేసి రోడ్డుకి ఇంకో వైపు చెరువు అన్నమాట. ఇందులో చాలా కలవ పువ్వులు అయితే ఉన్నాయి, చూడడానికి చాలా బాగుంది. జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే మనం ఊర్లోకి అయితే వచ్చేసాము. చాలా దగ్గరలో అయితే ఉంది టెంపుల్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే అన్నమాట టెంపుల్. ఆ పక్కనే వచ్చి రోడ్డు అయితే వేస్తున్నారు. కొండ వరకు అయితే 200 మెట్లు అయితే ఉంటాయి. మనం అయితే ఎక్కేద్దాం పదండి. మనకి ఇక్కడ స్టార్టింగ్ అయితే వినాయకుడి గుడి అయితే ఉంది. మనం దండం పెట్టుకొని వెళ్ళిపోవాలన్నమాట. 1961 సంవత్సరంలో ఈ కొండపై శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయాన్ని నిర్మించి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు. గత 5 దశాబ్దాలుగా శ్రీ వెంకటేశ్వర స్వామికి భక్తులు పూజలు చేస్తున్నారు. కొండపైకి వెళ్తుంటే మెట్లు పైకి వెళ్తుంటే పచ్చని చెట్లతో క్లైమేట్ అయితే చాలా చల్లగా అయితే ఉంది.
ఇక్కడ మొత్తం 4 ఉప ఆలయాలు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి శ్రీ విఘ్నేశ్వర స్వామి యొక్క ఆలయం. మొదటిగా వినాయకుడిని దర్శనం చేసుకొని మనమైతే పైకి వెళ్ళాలన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ పక్కన అయితే రోడ్డు అయితే అవుతుంది కదా, కారుల మీద కూడా వెళ్ళొచ్చు, దేని మీదైనా వెళ్ళొచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకైతే మెట్ల మీద నామాలు అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ అయితే మనకి శ్రీ గోవిందరాజ స్వామి ఆలయం అయితే ఉంది. మేమైతే అలసిపోయాం ఫ్రెండ్స్. ఇక్కడైతే ఒక చెట్టు కింద పెద్ద రాయి అయితే ఉంది, అక్కడ రెస్ట్ తీసుకుంటున్నాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే తల నీళ్ళలు కూడా ఇస్తూ ఉంటారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే టెంపుల్ యొక్క చరిత్ర అంతా పెట్టారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కొండ పైనుంచి అయితే వ్యూ అన్నమాట. వాతావరణం అయితే చాలా బాగుంది ఇక్కడ. కొండపైన ఆలయం చాలా విశాలంగా మానసిక ఉల్లాసంగా అయితే ఉంటుంది. ఆలయ ప్రాకారాలు చూడడానికి చాలా అందంగా అయితే ఉంటుంది. ప్రధాన ఆలయం ముందు ధ్వజస్తంభం అయితే ఉంటుంది. ఈ కొండని వెంకటేశ్వర కొండ, నామాల కొండ, వెంకటగిరి కొండ అని కూడా పిలుస్తారు.
తంటికొండ గ్రామంలో కొండపై ఇక్కడ శంకు చక్రాలు చూడండి, చాలా బాగా పెట్టారు కదా. ఇక్కడ ఉత్సవ మండపం ఉంది కదా, ఇక్కడ స్వామివారికి కళ్యాణాలు, ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ కొండపై దేవతాశక్తి కలదన్యు అప్పుడప్పుడు దివ్య తేజస్సు కనిపిస్తుందని పూర్వీకుల కథనం. ఇక్కడ దేవుని ఆరాధించటకు ఒక గోవు వచ్చేదని, ఆ గోవు పైకెక్కినప్పుడు ఆ గోవు కాలు గుర్తు కనిపించిందని చెప్తూ ఉంటారు. 4 ఉపాలయాల్లో 2 చూసాం కదా, ఇప్పుడు ఇంకో 2 చూద్దాము. ఇంకోటి ఆంజనేయ స్వామి వారి ఆలయం పక్కనే ఉంది. పూర్వం చాలా మంది భక్తులు కొండపైకి వచ్చి అచ్చట పాలు పొంగించి దేవునిని కొలిచేవారు. స్వామివారి దేవాలయంలో మాఘశుద్ధ పంచమి మొదలుకొని 5 రోజులు బ్రహ్మ ఉత్సవాలు జరిపిస్తూ ఉంటారు. వైశాఖ శుద్ధ ఏకాదశి మొదలుకొని 5 రోజులు దివ్య కళ్యాణ మహోత్సవాలు జరిపిస్తూ ఉంటారు. శ్రీదేవి శరన్నవరాత్రులు, కార్తీక మాసం, ధనుర్మాసం, ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు వైభవంగా జరుగుతాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎదురుగా చూడండి వెంకటేశ్వర స్వామి యొక్క దశావతారాలు అయితే పెట్టారు.
ఇప్పుడు మనం గుడి లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం. లోపల చూడండి ఫ్రెండ్స్, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారు అయితే ఉన్నారు. గుడిలో తులాభారం కూడా ఇస్తారనమాట, అందుకనే ఇక్కడ పెట్టారు. దర్శనం అయితే చాలా బాగా అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం స్వామివారి యొక్క పాదాలు చూడడానికి అయితే వెళ్దాం పదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఇలా కింద అక్కడే మనకి ఆంజనేయ స్వామి వారి యొక్క గుడి కూడా ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి వారి యొక్క టెంపుల్ అన్నమాట. మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Please like, share, subscribe to my channel. నేను మీ crazy Krishika. Bye bye. Thank you for watching.